Hi అందరికీ, welcome back to my channel. So ఈరోజు ఒక యూస్ఫుల్ ప్రోడక్ట్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చానండి. అది కూడా యూట్యూబ్లో బాగా హైప్లో ఉన్న ప్రోడక్ట్ని రివ్యూ చేయబోతున్నా. సో అదేంటంటే DermDoc వల్ల 10% Niacinamide Serum గురించి. సో దీని గురించి నా అనుభవాన్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నా. సో వీడియో ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇది నిజంగా మన స్కిన్కి యూజ్ అవుతుందా, లేక ఏమైనా సమస్యలు తెచ్చిపెడుతుందా, దీని కాస్ట్ ఎంత, ఇది ఎక్కడ దొరుకుతుంది, ఇవన్నీ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను అనమాట.
సో ప్రొడక్ట్ డీటెయిల్స్, దీని కాస్ట్ వచ్చి 249 పడుతుందండి. మనకి ఫ్లిప్కార్ట్, పర్పుల్ యాప్లో అవైలబుల్గా ఉంటుంది. ఇంకా ప్యాకేజింగ్ అంటే 30 ml glass bottle వస్తుంది, విత్ డ్రాపర్ టాప్తో ఉంటుంది అనమాట. హైజీనిక్గా వాడుకునేందుకు చాలా ఈజీగా ఉంటుంది. ఇందులో ఉన్న మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి నియాసినమైడ్ అండి. అసలు ఈ నియాసినమైడ్ యూజెస్ ఏంటంటే పిగ్మెంటేషన్ తగ్గించడంలో సహాయపడుతుంది. సో ఆయిల్ ప్రొడక్షన్ కంట్రోల్ చేస్తుంది, దీంతో పింపుల్స్ తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే ఓపెన్ పోర్స్ చిన్నగా కనిపించేలా చేస్తుంది అనమాట. Dark spots, uneven skin tone తగ్గించడంలో సహాయపడుతుంది. చర్మానికి హైడ్రేషన్ ఇచ్చి గ్లోని తీసుకొస్తుంది. స్కిన్ బ్యారియర్ని స్ట్రెంథన్ చేయడంతో చర్మం హెల్తీగా ఉంటుంది.
సో ఫస్ట్ వచ్చేసి ఇందులో ఉన్న పాజిటివ్ నోట్స్ అయితే చెప్తున్నాను నేను. ఈ సీరం వచ్చి స్కిన్లో చాలా క్విక్గా అబ్జర్వ్ అవుతుంది, టెక్స్చర్ చాలా లైట్గా ఉంటుంది. సో ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకి అసలు హెవీగా అయితే అనిపించదు. ఇంకా నెగిటివ్ పాయింట్స్ అంటే ఈ సీరం వాడిన తర్వాత నా ముఖంపై చిన్న చిన్న పింపుల్స్ అయితే వచ్చాయి. సో 10% కాన్సన్ట్రేషన్ అంటే ఎక్కువ కాబట్టి సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకి ఇరిటేషన్ కలిగించేలా ఉంటుంది అనమాట. ఈ ప్రోడక్ట్ మీద అయితే డైలీ 2 to 3 times use చేయొచ్చు అని రికమెండ్ చేస్తున్నారు. ఇది కాన్సన్ట్రేషన్ ఎక్కువ వల్ల 2 to 3 times అయితే యూస్ చేయకండి. సో ఈ ప్రోడక్ట్ అయితే ఇట్లా ఉంటుందండి, మనం యూస్ చేయడానికి ఈజీగా ఇస్తారనమాట. సో జస్ట్ మనం ఇట్లా ప్రెస్ చేస్తే మనకు వస్తుంది. యూజింగ్కి చాలా యూస్ఫుల్గా ఉంటుంది అనమాట ఈ ప్రోడక్ట్. ప్యాకింగ్ అది చాలా నీట్గా ఉంటుంది, చిన్న బాటిల్లో వస్తుంది అనమాట.
సో నా రికమెండేషన్ ఏంటంటే రోజుకు 2-3 సార్లు కాకుండా వారానికి 2-3 సార్లు వాడండి. సో సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళైతే ప్యాచ్ టెస్ట్ ఖచ్చితంగా చేసుకోండి, ఎందుకంటే ఇది కొంచెం కాన్సన్ట్రేషన్ ఎక్కువగా అనిపిస్తుంది అనమాట. ఇది స్కిన్కి సూట్ కాకపోవచ్చు సెన్సిటివ్గా ఉన్న వాళ్ళకి. సో ఫస్ట్ వారానికి ఒకరోజు, తర్వాత వారానికి 2-3 రోజులు వాడి చూడండి. మీకు ఏ ప్రాబ్లం లేదు అనుకుంటే డైలీ ఒకసారి 2 సార్లు అలా పెంచుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. సో ఫైనల్గా ఏంటంటే పాజిటివ్ వచ్చేసి ఇది స్కిన్లో నీట్గా అబ్జర్వ్ అవుతుంది, టెక్స్చర్ లైట్గా ఉంటుంది. కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉండడం వల్ల కొంతమందికి పింపుల్స్ అనేవి వస్తున్నాయి అనమాట. సో బెటర్ ఆల్టర్నేటివ్ ఏంటంటే తక్కువ కాన్సన్ట్రేషన్ ఉన్న నియాసినమైడ్ సీరమ్స్ వాడడం మంచిది. సో మీరు కూడా ఈ సీరం ట్రై చేశారా? మీరు ట్రై చేస్తే కనుక మీ అనుభవాన్ని కమెంట్స్లో నాకు తెలియజేయండి. ఇలాంటి మరిన్ని రివ్యూస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye guys.